వాడేంది అట్లా పోతున్నాడు?
అవునరా, దొంగలు మనమా వాడారా?
రే రే రే, ఆగరా ఆగరా, కొద్ది పక్కన బాపుతా.
కాదురా, దొంగతనం చేసింది మేము, నువ్వే అందరు ఎట్లా వరకు ఆడుతున్నావు మమ్మల్ని ఫాలో కాకుండా?
నా లైఫ్ లో ఫస్ట్ టైం నాకు దొంగతనం జరగడము, అది నాకు జరగడము, దానికనే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
దానికి ఎలా పరిగెత్తాలో తెలియక ఇలా పరిగెడుతున్నానన్నా.
ఆగరా ఆగరా. అది కాదురా పిచ్చోడా, పోయింది నీ సెల్లు, దానికి ఎట్లా రియాక్ట్ కావాలో తెలియదారా నీకు? ఆ? దొంగతనం జరిగినప్పుడు ఎట్లా రియాక్ట్ కావాలనేది నేను చెప్తా, ఆ? తెలుసుకో.
ఏం మాట్లాడుతున్నావు?
ఈ మొబైల్ తీసుకొని బండి వేసుకొని వెళ్ళిపో, ఎట్లా రియాక్ట్ కావాలో నేను చెప్తా.
అన్నా, నా మొబైల్ అయితే ఏం ఎగ్జైట్మెంట్ వస్తుంది, అదే నీ మొబైల్ అయితే నాకు దొంగతనం చేసిన ఫీలింగ్ వస్తుంది.
ఇది కూడా కరెక్ట్ పాయింట్ రా మామ. మామ నీ ఫోన్ ఇరా.
ఏం మాట్లాడుతున్నావురా?
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
తిరుగు మామ నువ్వు ఫస్ట్. ఏ బాబు నువ్వు బండి ఎక్కరా.
సరే అన్నా.
ఇదిగో నువ్వు ఫోన్ తీసుకో, బండిలో పెట్టుకో, బండి స్టార్ట్ చేయి, వెళ్ళిపో. మామ చూసావా, దొంగతనం బలి చేశాడు కదా వాడు, అలా ఉంటుంది మన ట్రైనింగ్ అంటే.
వాడు వస్తాడు అనుకుంటివిరా, ఇంకా రాడు. దొంగ వాడా మనమా? బండి బాయ్, ఫోను బాయ్, మధ్యలో విధవలైనది నువ్వు నేను. ఏ మనిషిరా, ఇలాంటిది ఏదో జరుగుతుందని నాకు ముందే అనుకున్నా.
వస్తాడని.